హాయ్ అండి, నమస్తే. Welcome back to RRR collections. ఈ రోజు వీడియో వచ్చేసి జార్జెట్ శారీస్ అండి. బాక్స్ ఐటెంలో మంచి జార్జెట్ శారీస్ అయితే తీసుకొచ్చేసాం. ఇక మా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ క్రిస్మస్కి అలాగే న్యూ ఇయర్, సంక్రాంతి అన్నీ ఉన్నాయి కాబట్టి మంచి మంచి బాక్స్ ఐటమ్స్ తీసుకొచ్చేసామండి. చాలామంది లైట్ వెయిట్లో జార్జెట్ శారీస్ తీసుకురమని చాలామంది రిక్వెస్ట్ చేశారు. సో మాకు ఆఫ్లైన్లో కూడా బాగా ఆర్డర్ అయితే ఉందన్నమాట జార్జెట్ శారీస్. అందుకని ఈ శారీస్ అయితే తీసుకొచ్చామన్నమాట. ఇది హెవీ జార్జెట్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ కూడా. మీకు మంచి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. డార్క్ కలర్స్ కూడా వచ్చాయి అనమాట. శారీ అంతా కూడా మంచి మంచి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. అలాగే బార్డర్ కూడా మనకి జెరీ వీవింగ్ బార్డర్ లాగా అయితే వచ్చిందనమాట. శారీ అంతా కూడా ఇదిగోండి ఈ విధంగా స్ట్రైప్స్ బార్డర్ లాగా అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది శారీ. మీకు మనకు ఆన్లైన్ ఫెసిలిటీ ఎలాగూ ఉంది. అలాగే నియర్ బై ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా అయితే విజిట్ చేయండి. మాది వచ్చేసి విజయవాడ దగ్గర కొండపల్లి అండి. కొన్ని కొన్ని కారణాల మూలంగా ఫోన్ నెంబర్ అయితే మేము స్క్రీన్ పైన ఇవ్వట్లేదండి, డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే ఒకవేళ ఏదైనా శారీ గురించి డీటెయిల్స్ ఏమైనా కావాలంటే కనుక 8639115717 నెంబర్కి వాట్సాప్ ద్వారా అయినా కాల్స్ అయినా చేసి మీ పూర్తి ఇన్ఫర్మేషన్ అంతా కూడా తెలుసుకోండి. ఇక ఈ శారీ వచ్చేటప్పటికి మనకి బార్డర్ కలర్లో బ్లౌజ్ అయితే వచ్చింది. ఇంకా ఇది వచ్చేటప్పటికి పళ్ళు అనమాట. శారీ అంతా మనకి ఆ విధంగా ఫ్లోరల్ డిజైన్ అయితే రన్నింగ్ అవుతూ ఉంటుంది. మీకు షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నామండి. ఈ ఎల్లో కలర్ నేను ఇప్పుడు ఓపెన్ చేసి చూపించిన కలర్. నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్లాక్ కలర్, బ్లాక్కి రెడ్ కలర్ బార్డర్ అయితే వచ్చిందనమాట. తర్వాత నావీ బ్లూకి పింక్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. అలాగే పింక్కి రత్నావళి బ్లూ కలర్ బార్డర్ అయితే ఇచ్చారనమాట. మనకి బార్డర్ కలర్లోనే బ్లౌజ్ అలాగే బ్లౌజ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి గ్రీన్ కలర్లో నావీ బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చింది. మెరూన్కి green colour, bottle green colour border అయితే వచ్చింది. వైలెట్కి ఎల్లో కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఇంత మంచి హెవీ జార్జెట్ శారీస్లో నేను ఒక శారీ అయితే ఖచ్చితంగా తీసుకుంటాను కదా, నాకు ఇలాంటి ఫ్లోరల్ డిజైన్ ఇష్టమని నా వీడియో చూసిన వారందరికీ అయితే ఖచ్చితంగా తెలిసే ఉంటుంది కదా. నేను ఏ శారీ ఏ కలర్ తీసుకున్నాను అనేది గెస్ చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు శారీ క్వాలిటీ చూపించడం కోసం చూపిస్తున్నాను చూడండి. అసలు ఎంత బాగుందో, ఎంత హ్యాండీగా ఉందో అసలు శారీ అయితే కనుక. ఈ శారీస్ని అయితే ఖచ్చితంగా మిస్ చేసుకోవద్దండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది కాబట్టి 8639115717 నెంబర్కి ఫోన్ ఆర్ మెసేజ్ చేసి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. అలాగే మా Instagram ను కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వండి. RRR collections అనే Instagram పేజ్ని కూడా ఫాలో అవ్వండి. కొత్త కొత్త అప్డేట్స్ అన్నీ కూడా పోస్ట్ చేస్తున్నాము. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ అయితే ఫాలో అవుతూనే ఉండండి. Bye bye.